ఇందు మూలంగా కాజిపల్లి గ్రామ యువకులకు, రైతులకు, మహిళలకు, గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయనిదేమనగా, మన చుట్టూ పరిశ్రమల వారు మరియు క్రషర్ల వారు విచ్చలవిడిగా వదులుతున్న వాయు, జల, ధ్వని, శబ్ద కాలుష్యం వల్ల మన పంటలు పాడవుతున్నవి. చెరువులు, కుంటలు రసాయన వ్యర్థ జలాలతో నిండి ఏరులై పారుతున్నవి. జలరాశులు అంతరిస్తున్నవి. పశుపక్షాదులు మృత్యువాతకు గురవుతున్నవి. మానవాళి మనుగడకు భంగం వాటిల్లుతుంది. శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, స్త్రీలకు గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి. భూగర్భ జలాలు కలుషితమై త్రాగునీరు కొనుక్కొని త్రాగాల్సిన దుస్థితి ఏర్పడింది. కావున మన కాజిపల్లి గ్రామంలో దండె రమాకాంత్ ఆర్కే గారి నాయకత్వంలో కాలుష్య నియంత్రణ కోసం గ్రామ ప్రజలందరి ఆమోదంతో కాలుష్య నియంత్రణ జయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయదలంచినారు. ఈ కమిటీలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఏ పార్టీకి సంబంధం లేకుండా నీతి నిజాయితీగా పట్టుదలతో పరిశ్రమలలో వెలువడే కాలుష్య భూతాన్ని తరిమి కొట్టేందుకు సిద్ధమై రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, తమ్ములారా, ఆలోచించండి. మన కాజిపల్లి గ్రామాన్ని సంపూర్ణ ఆరోగ్య గ్రామంగా తీర్చిదిద్దుదాం. మనం కోల్పోయిన పర్యావరణాన్ని చెట్లు నాటి స్వచ్ఛమైన గాలి, నీరు అందిపుచ్చుకుందాం. మన గ్రామం నుండి ఫ్యాక్టరీలను మరియు క్రషర్లను తరిమివేసే బృహత్తర కార్యక్రమానికి పూనుకుందాం. అందుకే ఈ నెల ఇరవై మూడవ తేదీన జరగబోయే జయింట్ యాక్షన్ కమిటీలో చురుకైన పాత్ర పోషించుటకు గాను నవతర యువ నాయకులు, అన్నలు, తమ్ముళ్ళు, యువకులు కమిటీ ఎన్నికకై భాగస్వాములు కావాల్సిందిగా కోరడైనది. ముఖ్యంగా కాజిపల్లి గ్రామంలోని ప్రతి వార్డు నుండి ప్రతిపాదించబడ్డ ఇరవై మంది సభ్యులతో కమిటీ వేయబడును. వార్డుల వారీగా మెజారిటీ ప్రజల ఆమోదంతో ప్రతిపాదింపబడిన సభ్యులను గుర్తించి కార్యాచరణ చట్టబద్ధంగా నమోదు చేసుకొని నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేస్తామని గ్రామస్తుల సమక్షంలో హామీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కాలుష్య నియంత్రణ జయింట్ యాక్షన్ కమిటీలో ఇరవై మంది సభ్యులతో నిర్వహించబడుతుంది. కమిటీలో ఐదు మంది కార్యనిర్వహణ సభ్యులు, పది మంది కమిటీ సభ్యులుగా వారి వారి వార్డులలో గల మెజారిటీ ప్రజలతో ప్రతిపాదించబడతారు. కమిటీలో గ్రామ సీనియర్ సిటిజన్లు నలుగురు, ఒకరు సామాజిక కార్యకర్త లేదా జర్నలిస్టు సలహాదారులుగా ప్రతిపాదించబడతారు. జయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరూ స్థానిక ప్రజల ఆమోదంతో వారి సూచనలతో తీర్మానం చేసి వారి సంతకాలు సేకరించి కమిటీ కాలుష్య నియంత్రణ చర్యలకు నిర్ణయం తీసుకోవాల్సిందిగా నిర్ణయం జరిగింది. కావున ఆసక్తి గల యువకులు ఈ న్యాయ పోరాటంలో భాగస్వాములు కావాలి న్యాయవాది దండే రమాకాంత్ ఆర్కే పిలుపునివ్వడం జరుగుతోంది. జూన్ పద్దెనిమిదవ తేదీ నుండి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నుండి తొమ్మిది గంటల వరకు కమిటీలో సభ్యులను ప్రతిపాదించుటకు గాను ప్రతి వార్డులోని ప్రజల వద్దకు వస్తున్నారు. జూన్ పద్దెనిమిదవ తేదీన ఒకటవ వార్డు మరియు రెండవ వార్డు, జూన్ పంతొమ్మిదవ తేదీన మూడవ వార్డు మరియు నాలుగవ వార్డు, జూన్ ఇరవైవ తేదీన ఐదవ వార్డు మరియు ఆరవ వార్డు, జూన్ ఇరవై ఒకటవ తేదీన ఏడవ వార్డు మరియు ఎనిమిదవ వార్డు, జూన్ ఇరవై రెండవ తేదీన తొమ్మిదవ వార్డు మరియు పదవ వార్డు, జూన్ ఇరవై మూడు ఆదివారం రోజున మొత్తం కార్యవర్గం పూర్తి చేయనున్నట్లు రమాకాంత్ ఆర్కే తెలిపారు. కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాడేందుకు ప్రజలందరి అభిప్రాయంతో దండే రమాకాంత్ ఆర్కే నాయకత్వంలో జూన్ ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున ఉదయం పది గంటలకు పూర్తి స్థాయి జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేస్తామని, ఈ సమావేశానికి కాజిపల్లి గ్రామ ప్రజలు అందరూ హాజరై కమిటీ ఎన్నికకు తమ వంతు మద్దతునివ్వాల్సిందిగా కోరడమైనది. ఇట్లు దండే రమాకాంత్ ఆర్కే, కాజిపల్లి.